హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Yuvakarthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా ఊరి గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం పునఃప్రారంభం చేశారండి. ఆ విగ్రహం ధ్వజస్తంభం కూడా ఆ రోజే ప్రతిష్టాపించారు. ఆ 3 డేస్ నుంచి హోమాలు గట్ట చేసి, యాగశాల వేసి హోమాలు గట్ట చేసి 3 డేస్ నుంచి పూజలు చేస్తున్నారండి. ఇంకా లాస్ట్ రోజు స్వామివారి కళ్యాణంతో ముగించారనమాట. ఇదేనండి ఆయన టెంపుల్, చెరువు పక్కనే ఉంటుంది అనమాట. అందుకే టెంపుల్ అయితే చాలా లుక్ వచ్చింది అసలు కట్టాక చాలా బాగుంది. అది పూలతో కూడా డెకరేషన్ చేశాక ఇంకా బాగా లుక్ వచ్చిందండి. ఇంకా రోజు మేము అందరం కూడా వెళ్ళాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము, చూసాము, పూజలు గట్రా ఆయన్ని బాగా స్మరించుకున్నాము. చాలా బాగా అనిపించింది ఆ రోజు. అక్కడే ఇంకా భోంచేసి అదంతా తిరిగి చూసి వచ్చామండి. ఇది వచ్చేసి ముఖద్వారము అయింది. ధ్వజస్తంభం కూడా ఆ రోజే ప్రతిష్టాపించారు. అది కూడా బాగా సెట్ అయిందండి ధ్వజస్తంభము. ఇంకా రోజు జనం కూడా అసలు ఖాళీ లేదండి. అసలు ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇంకా ఊరి నుంచి కూడా వస్తారు కదండి చుట్టాలు మొత్తం అందరూ కూడాను, అలాగే వచ్చారు. ఇంకా అసలు ఆ రోజు ఖాళీ లేదు, చాలా దర్శనం అయ్యేటప్పుడు కూడా చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా ఆ రోజు అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్న అక్క వాళ్ళతో గట్టాను. ఇంకొన్ని చెరువు పక్కనే అక్కడ చాలా వాతావరణం అయితే చాలా హ్యాపీగా అనిపించింది అసలు. ఇంకా అది ఈ రోజు ఈవినింగ్ అండి, అదే రోజు ఈవినింగ్ అనమాట స్వామివారిది కళ్యాణం చేశారు. కళ్యాణం చూడటానికి కూడా వెళ్ళాము. చాలా బాగా అనిపించింది అసలు లైటింగు, అసలు టెంపుల్ చూసేసరికి చాలా చాలా హ్యాపీగా, అంటే ఆ కళ్యాణం, ఆ యొక్క కళ్యాణం అనే ఫీలింగ్ వచ్చిందండి. ఆ లైటింగ్ చూసేసరికి ఆయన అసలు ఎంత దివ్యమానంగా వెలిగిపోతున్నారు స్వామి అనిపించింది. చాలా బాగా అనిపించింది నాకైతే. ఆ రోజు వెళ్ళాము, ఇంకా కళ్యాణం చూసామండి. జనం అయితే ఆ రోజు అసలు తగ్గేదేలా అన్నట్టు అసలు ఫుల్ అయిపోయిందండి. ఎక్కడ మనకు ప్లేస్ కూడా దొరకలేదు. తర్వాత ఇంక ఫ్రంట్కి వచ్చి షూట్ చేశాను అనమాట. స్వామివారి కళ్యాణం గట్టా చూసి, ఇంకా కథ గట్టా విని, ఆ పంతులు గారు మధ్య మధ్యలో చేసే జోక్స్ ప్రసంగాలు గట్టా విని చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత చూసి ఇంకా అక్షంతలు వేయించుకుని, ఆ కళ్యాణం జరిగే అక్షంతలు వేయించుకుని ప్రసాదం తీసుకుని వచ్చామండి ఇంటికి. ఇంకా మా సుబ్రహ్మణ్య స్వామిని చూపిస్తాను ఆగండి మీకు. ఇది చూసారా జనం అనమాట. ఆ రోజు ఇంకా చైర్స్ వేస్తారు మొత్తం అందరికీ, ఎంతమంది వస్తే అంతమంది. ప్లేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇదివరకు అయితే చిన్నగా ఉండేది, అంత సరిపోయేది కాదు. ఇప్పుడైతే మనకి ఎంతమంది వచ్చినా కూడా బాగుండేలాగా పెద్దగా నిర్మించారు అన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుందండి టెంపుల్. ఇదిగోండి ఆయనే మా సుబ్రహ్మణ్య స్వామి. అందరూ కూడా చూసి దర్శించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఆ రోజు మా ఇంటి దగ్గర అక్క వాళ్ళతో కొన్ని పిక్స్ నేను సరదాగా తీసుకున్నాను అనమాట, మా హస్బెండ్తో కూడా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.